అనిపించింది అన్న చేసినప్పుడు?
మైలేజ్ సీన్ చాలా మైలేజ్ ఉండిందండి ఆ సీన్ చేస్తున్నప్పుడు.
అదే ఊపు.
నేను రాత్రంతా ప్రిపేర్ అయ్యాను ఆ సీన్కి.
ఆహా.
ఒక డజన్ నీళ్ళ బాటిల్ నీళ్లు తాగేసాను నేను ఆ సీన్ కోసం.
ఓకే, ఇంకొకటి, sree vishnu గారికి హీరోయిన్ ఉన్నారు.
sree vishnu గారి హీరోయినా?
sree vishnu గారికి హీరోయిన్ ఉన్నారు, ప్రియదర్శి గారికి ఉన్నారు, మీకు ఎందుకు లేరు సార్?
యా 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 ఓకే. Yeah నాకు వచ్చింది కదండి లాస్ట్కి. నేను
అప్పటిదాకా మందుకి లేకపోతే మీ
సారీ నాకు అర్థం కావట్లేదు మీరు చెప్పేది.
అప్పటిదాకా మీరు అంటే మీ యొక్క ఫ్యాన్స్ ఉంటారు కదా థియేటర్స్లో, వాళ్ళు ఫీల్ అవుతారు కదా మరి.
నా హీరోయిన్ రచ్చరవి గారండి ఈ సినిమాలో.
Okay, super sir.
So hi team, here center center ఇక్కడ సెంటర్.
Sriharsha గారు.
చెప్పండి.
I'm Anjali from T F P C. So director గారికి అండ్ sree vishnu గారికి క్వశ్చన్. మూవీలో ఒక సీక్వెన్స్ ఉంది, మీరు ఎవరిని వదిలిపెట్టలే, అందరి మీద పంచెస్ వేశారు, బాగానే ఉంది. సో వెంకీ మామ అంటే చెప్పరా అహింస అని అంటారు కదా, సో అది sree vishnu గారు చెప్తే పెట్టారా? Because you are a huge fan of Venkatesh గారు, we all know that. So ఆ సీక్వెన్స్ గురించి చెప్పండి.
మరీ నేను అలా పెట్టించుకోనండి, ఫ్యాన్ అయినంత మాత్రం నిజంగా నాకు సంబంధం లేదు. ఇప్పుడు దాకా కూడా ఏదో వాళ్ళు చెప్పిన తర్వాత ఏమన్నా చిన్న అది కాదు ఇది చెప్తానేమో కానీ నేను ఇప్పుడు దాకా అయితే పెట్టమని ఏ డైరెక్టర్ని నిజంగా అడగలే.
Okay, you are a director's actor.
అంతే అంతే అండి, అంతే అంతే కదా.
Okay, so మీరు చెప్పండి సార్.
ఎవరు పెట్టారో అది నేను.
నేను
ఆ, Rahul Ramakrishna యాక్చువల్లీ ఆ సీన్లో కాంట్రిబ్యూట్ చేసింది అది.
ఓహో సార్, ఏమైనా చెప్పాలనుకుంటారా?
ఉమ్. ఏది
అదే సార్ నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఏదంటారు?
అది అంటే యాక్టర్ వెంకటేష్ గారు అంటే అందరికి ఇష్టం కదా. సో రాహుల్ విష్ణు గారిని మామ అంటే పలకరు, వెంకి మామ అంటే పలుకుతారు, ఆ సిగ్నేచర్ మూవ్ ఇస్తారు. సో అది బా- ఉంటే బాగుంటుంది అని చెప్పి అప్పటికప్పుడు ఇంప్రవైజ్ చేసి చేసిన సీన్ అది.
Okay, super. So ఎలాగో మీకు మంచి కామెడీ టైమింగ్ ఉంది, మొత్తం థియేటర్లో అందరూ నవ్వుతూనే ఉన్నారు కాబట్టి మీకు అవకాశం వస్తే వెంకటేష్ గారు మంచి కామెడీ చేస్తుంటారు కాబట్టి ఏదైనా సినిమాని sequel two or part two తీస్తారా ఆయనది ఏదైనా?
అవును, ఏదైనా ఫ్రెష్ అయితే చేస్తాను, కొత్తది చేస్తాను.
సో అంటే సీక్వెల్స్ పార్ట్ టూస్ తీయరు.
అవన్నీ ఆల్రెడీ క్లాసిక్స్ కదండి, ఎందుకు పాడేయడం, ఎందుకు మనం కొత్తది చేద్దాం.
Okay, done. Anyways, congratulations to all.
Thank you so much. Thanks sir.
Harsha గారు, Sir మీరు హర్- హుషారు తీశారు, ముగ్గురు కుర్రాళ్ళు అండ్ హిలారియస్ డ్రామా.
అవును, నలుగురు ఉంటారు.
అదే నలుగురు కుర్రాళ్ళు, ఇందులో ముగ్గురు కుర్రాళ్ళు హిలారియస్ డ్రామా.
అవును అవును.
సో కామెడీ టైమింగ్ మీద మీకు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారా? అండ్ దీంట్లో హర్రర్ పెట్టడానికి విత్ కామెడీ ఇన్స్పిరేషన్ ఏంటి?
అంటే అలా ఏం లేదు, అది అన్- ఇప్పుడు ఫ్రెండ్స్ కదా, ఒక ఫ్రెండ్స్ అంటే మినిమం ముగ్గురు నలుగురు ఉండాలి కదా అని చెప్పి అలా చేసింది. దానికి అలానే చేయాలని లేదు. ఇది బ్యాంగ్ బ్రోస్ అంటే వాళ్ళు ముగ్గురు ఉంటేనే బాగుంటుంది. సో ఈ స్టోరీకి అయితే అదే యాప్ట్. ఇంకా హారర్ హారర్ కామెడీ అన్నారా?
హారర్ దీన్ని యాక్చువల్ హారర్ని హారర్లానే షూట్ చేసాం. ఎక్కడ కూడా హారర్ని కామెడీ చేయలేదు, ప్రాపర్ హారర్లానే చూసాం. కొంతమంది భయపడ్డారు కూడా థియేటర్లో ఎఫెక్ట్స్కి కానీ దానికి కానీ. సో తర్వాత కామెడీ మళ్ళీ, అంటే రాహుల్ దర్శి వాళ్ళ రియాక్షన్స్ బట్టి అది మీకు కొంచెం కామికల్గా అనిపించచ్చు, కానీ అది యాక్చువల్ హారర్లానే షూట్ చేసాం.
బయట మొహం.
ఇంకా అంతే ఫన్ ఫిలింలా షూట్ చేసాం అంతే, ఎడ్జీ ఫిలిం.
హర్ష హర్ష గారు, so సంపంగి బంగ్లా ఏదైతే ఉందో అది రియల్గా సెట్, అంటే సెట్ కాదు, రియల్ బంగ్లా అంటున్నారు, ఎంతవరకు కరెక్ట్ అండి?
Sir madam అవును రియలే అది. మేము మహారాష్ట్రలో ప్రొడ్యూసర్ వాళ్ళు చాలా ఖర్చు పెట్టారు, మా మనల్ని అందరిని అక్కడ ఫ్లైట్లో పంపించి అక్కడ షూట్ చేసాం. అక్కడ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ ఉండి పూణేలో, పూణే నుంచి ఒక హండ్రెడ్ కిలోమీటర్స్ దూరంలో అక్కడ టూ హండ్రెడ్ బోర్ అనే విలేజ్లో అక్కడ ఆల్రెడీ సంజయ్ లీలా బన్సాలి గారు అలా పెద్ద పెద్ద డైరెక్టర్స్ ఆల్రెడీ హిందీ మూవీస్ చేశారు. మేము కూడా అది బాగుంటుంది అని చెప్పి అక్కడ షూట్ చేసాం. Real location. Second half
Rahul గారు
Yeah, last question.
Harsha హర్షణ
Rahul గారు సో అంటే మూవీలో మీరు చెప్పారు కదా అమావాస్య రేసిన రోజున పుడితే దెయ్యాలతో మాట్లాడతామని, రియల్ లైఫ్లో ఎప్పుడు పుట్టారు మీరు? దెయ్యాలతో ఏమైనా మాట్లాడతారా?
రియల్ లైఫ్లో నేను జనవరి పదిహేను నాడు పుట్టానండి, సంక్రాంతి నాడు. మరి ఆ రోజు దయ్యాలు మాట్లాడలేదు నాకు తెలియదు. మా అమ్మ నాన్నగారిని నెక్స్ట్ ప్రెస్ ప్రెస్ కాన్ఫరెన్స్ తీసుకొస్తాను, వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు. మరి వాళ్ళకి ఏం ఎవరు వినిపించారు, వాళ్ళు ఎవరితో మాట్లాడారు, ఏంటి సంగతి అని పూర్తి వివరాలు మీకు అందిస్తారు.
హర్షన్న సో బేసిక్గా బ్యాంగ్ బ్రోస్ అంటే మీనింగ్ ఏంటన్నది ఎక్కడ గూగుల్లో ఎక్కడ ఎత్తికినా ఎక్కడ ఏం కనపడతలేదు అసలు. దానికి ఏమన్నా మీరు సపరేట్ మీనింగ్ ఏమన్నా ఉందా? మీరు
గూగుల్ దొరకలేదా? అయితే కొత్త కొత్త ఫోన్ తీసుకోండి అయితే.
దొరకలేదన్నమాట అనుకుంటా.
దొరకలేదంటే ఆల్రెడీ ఉంది అది అక్కడ, ఆల్రెడీ పేజీలు రన్ అవుతుంది.
ఓహో ఓ ఆల్రెడీ అదే సర్చ్ చేస్తున్నాను.
Okay, so thank you.
Harsha గారు హర్ష గారు వన్ లాస్ట్.
చెప్పండి.
హుషారులో అయితే అడవిలో అల్లరి అని చెప్పి పెట్టారు కదా, ఇందులో ఏమో బ్యాంగ్ బ్రోస్ అని పెట్టారు. మీకు ఎక్కడి నుంచి ఇలాంటి క్రియేటివిటీ థాట్స్ వస్తాయి?
అది మా ఫ్రెండ్ మనోహర్ అని ఉన్నాడు.
ఓకే. అండ్ అలాగే ఇందులో కూడా ఉండిపోరదే సాంగ్ని అది పెట్టారు కదా, ఎందుకు సింబాలిక్గా ఉంటుంది బాగుంటుంది అని చెప్పి అనుకున్నారా?
అది మా పాటనే కదా,
అవునవును, అదే సింబాలిక్గా కంటిన్యూ చేద్దామని అనుకున్నారా, లేదంటే ఇది సీన్కి కరెక్ట్గా?
అది మా పాట ఆల్రెడీ వేరే వాళ్ళు కూడా వేరే సినిమాల్లో పెట్టుకుంటున్నారు. సో నేను నా పాట నేను ఎందుకు పెట్టుకోవద్దని పెట్టుకున్నాను.